ఈ వారం క్రీడా విశేషాలతో కూడిన వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం. ప్రేగ్ మాస్టర్ చెస్ టోర్నీలో India young grand master R Praggnanandhaa చివరి రెండు గేమ్లను డ్రాగా ముగించాడు. గురువారం చెక్ ప్లేయర్ డేవిడ్ నవారాతో జరిగిన ఆఖరిదైన తొమ్మిదో రౌండ్ గేమ్ను ప్రజ్ఞానంద డ్రా చేసుకున్నాడు. అంతకుముందు పోలాండ్ ప్రత్యర్థితో జరిగిన ఎనిమిదో రౌండ్ గేమ్ కూడా డ్రా అయింది. మొత్తం మీద ప్రజ్ఞానంద ఐదు పాయింట్లతో రెండో ప్లేస్తో టోర్నీని ముగించాడు. India star shuttler P V Sindhu French Open super seven fifty టోర్నీలో క్వార్టర్ ఫైనల్లోకి అడుగుపెట్టింది. గురువారం జరిగిన విమెన్స్ సింగిల్స్ ప్రీ క్వార్టర్స్లో సింధు అమెరికాకు చెందిన బీవెన్ జాంగ్పై గెలిచింది.
Well, straight to the body, that's going to work.
యాభై ఐదు నిమిషాల మ్యాచ్లో సింధు తొలి గేమ్ కోల్పోయినా తర్వాతి రెండు గేములో తన ట్రేడ్ మార్క్ షాట్లతో చెలరేగి క్వార్టర్ ఫైనల్లో బెర్త్ను ఖరారు చేసుకుంది.
Oh, it's gone wide.
Ranji trophy రెండు వేల ఇరవై నాలుగు సీజన్ చివరి దశకు చేరుకుంది. తుది పోరులో తలపడే జట్లేవో తెలిసిపోయాయి. తొలి సెమీస్లో తమిళనాడుతో ముంబై ఇన్నింగ్స్ డెబ్బై పరుగుల తేడాతో గెలిచింది. మరో సెమీఫైనల్లో మధ్యప్రదేశ్ను విదర్భ చిత్తు చేసి ఫైనల్లోకి అడుగుపెట్టింది. మార్చి పదిన జరగబోయే ఫైనల్ మ్యాచ్లో నలభై ఎనిమిది సార్లు టైటిల్ విజేత ముంబైతో విదర్భ తలపడనుంది. తెలంగాణ గ్రాండ్ మాస్టర్ రాజా రిత్విక్ జాతీయ చెస్ ఛాంపియన్షిప్లో మరోసారి మెరిశాడు. మహారాష్ట్రలోని నాసిక్లో గురువారం ముగిసిన బ్లిట్జ్ పోటీల్లో రిత్విక్ రజతం సొంతం చేసుకున్నాడు. ఆరవ సీడ్గా బరిలోకి దిగిన రిత్విక్ పదకొండు రౌండ్లలో తొమ్మిది పాయింట్లతో రెండవ స్థానాన్ని దక్కించుకున్నాడు. భారత టేబుల్ టెన్నిస్ పురుషులు, మహిళల జట్లు తొలిసారి ఒలింపిక్స్కు అర్హత సాధించి చరిత్ర సృష్టించాయి. వరల్డ్ ర్యాంకింగ్స్ ఆధారంగా భారత జట్లకు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనే అవకాశం దక్కింది. తాజాగా ప్రకటించిన వరల్డ్ ర్యాంకింగ్స్లో భారత పురుషుల జట్టు పదిహేనవ ర్యాంకును, మహిళల జట్టు పదమూడవ ర్యాంకును సాధించి ఒలింపిక్స్ బెర్త్ను ఖరారు చేసుకున్నాయి. హైదరాబాద్కు చెందిన స్టార్ షట్లర్ బి సాయి ప్రణీత్ అంతర్జాతీయ బ్యాడ్మింటన్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రణీత్ వరల్డ్ ఛాంపియన్షిప్లో కాంస్య పతకం కైవసం చేసుకున్నాడు. ముప్పై ఒకేళ్ల ప్రణీత్ తన కెరియర్లో Singapore Open, Canada Open, Thailand Open టైటిళ్లను సాధించాడు.
For Sai Praneeth, Chen Long, the Olympic champion, had absolutely no answer to him.
Sai ప్రణీత్ను భారత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అర్జున అవార్డుతో సత్కరించింది.
ప్రణీత్ తన కెరియర్ మొత్తంలో రెండు వందల ఇరవై ఐదు విజయాలు సాధించి నూట యాభై ఒక్క పరాజయాలను ఎదుర్కొన్నాడు.